Hi, I am B Yashoda. YouTube, welcome to YouTube channel. నేను పాడబోయే సాంగ్ భజన సాంగ్. నీవుండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. నీవుండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. ఏ వేళ సేవింతునో, ఏ పూల పూజింతునో, నీవుండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. శ్రీ పారిజాత సుమారున్న పూచే, ఈ పేదరాలి మనసెంత వీచే, నీ పాద సేవ మహాభాగ్యనీవ, నా పైనే దయ చూపవా నా స్వామి. నీవుండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. ఏ వేళ సేవింతునో, ఎప్పుల పూజింతునో, దూరాననైనా తనే భాగ్య నీవ, నీ రూపునాలో సదా నిల్వనీవ. ఏడు కొండలపైన ఏడైన స్వామి, నా పైనే దయ చూపవా నా స్వామి. నీ ఉండేద కొండపై నా స్వామి, నేనుండే నేలపై. Thank you.